లో ఒక సభని, దాని నిజానికి ఇంటర్నల్ సభ, దాన్ని జరగకుండా చూసినారు. ఆ తర్వాత హరగోపాల్ సారు ఇక్కడ అంబేద్కర్ విగ్రహం లోపలికి ప్రవేశించనివ్వలేదు ఆయన. ఈ రెండు సందర్భాల్లో అప్పుడు నిజానికి ప్రభుత్వంలో భాగస్వాములం కాదు మేము, కానీ మీరందరూ అనుకున్నారు. సహజంగానే సార్ ఫోన్ చేసినారు, సార్ లాంటి వాళ్ళు ఇంకా చాలామంది, ఏమైనా ఇదేం కథ అని. మేము కూడా ఇదేం కథ అని కేసీఆర్ని అడిగినాం. ఈ కథ అట్లనే ఉంటుంది అనేది తెలిసిన తర్వాత, ఆ తర్వాత ఒక రెండు పత్రికల మీద చాలా తీవ్రమైన నిర్బంధం కూడా పెట్టినారు. అప్పుడు మీడియా అకాడమీ చైర్మన్గా నేను జోక్యం చేసుకున్నాను. జర్నలిస్టులు చాలామంది ఉన్నారు నాతో అప్పుడు. TV9 వాళ్ళు, ABN వాళ్ళు వచ్చి కూర్చున్నారు. వాళ్ళ ముందరే మాట్లాడినాను, ఇది ఇట్లా కుదరదండి, ఎట్లయితుంది, ఇది పత్రికా స్వేచ్ఛ విరుద్ధమని. ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడల్లా నాయిని నరసింహారెడ్డి మాకు బాగా దగ్గర కాబట్టి, ఎందుకంటే యూనివర్సిటీలో ఆయన ఒక దోస్తులాగా ఉండేవాడు కాబట్టి ఆయనతో చెప్పేవాళ్ళు. ఏ నాతోటి ఏమవుతుంది నీకు తెలుసు కదా, ఆయనతోటి మాట్లాడమని అనేవాళ్ళు. ఆయనతో మాట్లాడేవాళ్ళు, అది అయ్యేది కాదు. దీనికి ముందు ఒక చరిత్ర ఉన్నది. పౌరహక్కుల సంఘం సమావేశంలో కేసీఆర్, నేను, జయశంకర్ సారు, హరగోపాల్ సారు, వివి, మేమే. ఆయన ఒక పౌరహక్కుల సంఘం నాయకుల్లాగా చాలా బ్రహ్మాండంగా మాట్లాడినాడు ఆయన. ఆ తర్వాత 10 ఏళ్ల కార్యాచరణలో సరే ధర్నా చౌకు, శంషాబాదు అనేక అనుభవాలు ఉన్నాయి మనకి. అట్లాగే రెండవ అనుభవం ఇప్పటి ప్రభుత్వం. నిజానికి కాంగ్రెస్తో చాలా పెద్ద అనుభవం ఉంది మనకి. 75 ఏళ్లలో కాంగ్రెస్ పార్టీ, ఎమర్జెన్సీ, ఆ తర్వాత అనంతర పరిణామాలు చాలా అనుభవించున్నాం. తెలంగాణ కాబట్టి మనం గీటురాయి ఎక్కడ పెట్టుకుంటామంటే ఎన్కౌంటర్లు అవుతున్నాయా కాదా, ప్రజాస్వామ్యం అంటే ఏదైనా పరిడవిల్తుందా లేదా అని ఇట్లా ఆలోచిస్తుంటాం, సహజం. ఎందుకంటే ఇక్కడ ఒక ఉద్యమం నడిచింది కాబట్టి. కానీ చివరికి ఎట్లా అయిందంటే యూనివర్సిటీల్లో ఎట్లా ఉన్నదనే స్థాయిలో చర్చకుంటాగా ఇది వచ్చింది. నేను ఎందుకు ఇది చెప్తున్నా, ఇప్పుడు మద్రాసులో ఒకటి సమావేశం జరుగుతుంది, దానిలో ఇద్దరు ఉన్నారు. భవిష్యత్తులో గవర్నమెంట్ ఏర్పరచుకుందామనే కోరికతో ఉన్న ఆయన ఉన్నాడు అక్కడ.